మీ ఇంట్లో చెడు శక్తి ఉంటే ఈ 8 సంకేతాలు. గరుడ పురాణంలోని ప్రేత కల్పంలో చెడు శక్తి గురించి వివరంగా వివరించబడింది. మిత్రులారా, మీకు ఈ 8 ఆశ్చర్యకరమైన సంకేతాలు కనిపిస్తే మీ ఇంట్లో చెడు శక్తి నివసిస్తోందని లేదా భూతప్రేతాలు మీ ఇంట్లో స్థావరం ఏర్పరుచుకున్నాయని అర్థం. ఈ సంకేతాలు చాలా భయానకంగా మరియు ప్రమాదకరంగా ఉంటాయి. చాలామంది వీటిని కేవలం యాదృచ్ఛికమని భావించి నిర్లక్ష్యం చేస్తారు, కానీ భవిష్యత్తులో వారు కష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు. ఇంట్లో భూతం లేదా చెడు శక్తి ప్రవేశిస్తే ఆ ఇంటిపై కష్టాల పర్వతమే కూలిపోతుంది. అక్కడ నివసించేవారు ఆకస్మిక మరణంతో శోకాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. దానివల్ల కష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు. ఇంట్లో దాచుకున్న డబ్బు ఊహించని విధంగా ఏదో ఒక పనికి ఖర్చయిపోతుంది మరియు మొత్తం కుటుంబం నాశనమవుతుంది. కాబట్టి మీ ఇంట్లో మేము ఈ వీడియోలో చెప్పేటటువంటి సంకేతాలు కనిపిస్తే సమయానికి తగిన పరిహార చర్యలు తీసుకోవాలి. ఈ సంకేతాలు మీ ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశించిందని సూచిస్తాయి. ఈ చెడు శక్తి మీ కుటుంబానికి వివిధ రకాల కష్టాలను కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన ఈ సంకేతాలను గమనించాలి. ఈ సంకేతాలు కలలు, ప్రకృతి మరియు పశుపక్ష్యాదుల ద్వారా లభించవచ్చు. వీటిని తెలుసుకోవడం చాలా అవసరం. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు గరుడ పురాణం ప్రకారం ఆ సంకేతాల గురించి తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒకసారి పక్షిరాజైన గరుడు భగవంతుడైన శ్రీహరిని అడిగాడు. ప్రభు, ఏ మనిషి ఇంట్లో దైవశక్తి నివసించదు, ఏ మనిషి ఇంట్లో భూతప్రేతాలు నివసిస్తాయి, అటువంటి ఇంట్లో ఏ సంకేతాలు కనిపిస్తాయి? వాటిని తెలుసుకుని ఇంట్లో చెడు శక్తి ఉందో లేదో తెలుసుకోవచ్చా? దానికి భగవంతుడైన శ్రీకృష్ణుడు గరుడునికి సమాధానమిస్తూ అనేక రహస్యాలు చెప్పాడు. వాటిని ఈ రోజు మేము మీకు ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాము. భగవంతుడైన శ్రీకృష్ణుడి ప్రకారం భూతప్రేతాలు నివసించే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఎప్పటికీ ఉండదు. అటువంటి ఇంట్లో ఎల్లప్పుడూ పేదరికం, దారిద్ర్యం ఆవరించి ఉంటాయి. ఏ మనిషి ఇంట్లోనైనా భూతప్రేతాలు నివసిస్తుంటే వారికి వివిధ రకాల సంకేతాలు లభిస్తాయి. ఈ సంకేతాలు ఇంట్లో ఉన్న వస్తువుల ద్వారా లేదా కలల ద్వారా లభిస్తాయి. ఎవరికైనా కలలో ఈ వస్తువులు కనిపిస్తే వారి ఇంట్లో భూతప్రేతాల నివాసం ఉందని అర్థం. వారి పూర్వీకులు లేదా మరణించిన బంధువులు ప్రేతయోనిలో నివసిస్తూ వారి ఇంట్లో తిరుగుతూ ఉంటారు. భూతప్రేతాలు ఇంట్లోకి వస్తే మనిషికి అనేక రకాల సంకేతాలు లభిస్తాయి. కాబట్టి అతను పరిహార చర్యలు చేపట్టి ఈ భూతప్రేతాల నుండి విముక్తి పొందాలి. అలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతలు నివసించడం ప్రారంభమవుతుంది మరియు ఇంట్లో సుఖశాంతుల వాతావరణం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఇప్పుడు మిత్రులారా, ముందుగా ఇంట్లోకి భూతప్రేతాలు ఎందుకు ప్రవేశిస్తాయో తెలుసుకుందాం.
భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ లోకంలో అన్ని జీవులకు జీవించడానికి ఆహారం అవసరం. అదే విధంగా భూతప్రేతాలకు కూడా ఆహారం అవసరం. ప్రేతాలు అశుభ కార్యాలు జరిగే ఇళ్లకు ఆహారం కోసం వెళ్తాయి. గరుడ పురాణం ప్రకారం ప్రేతాల ఆహారం సంసారంలోని అన్ని జీవులకు నిందనీయమైనది. అంటే ప్రేతాలు అందరూ నిందించే వస్తువులను తింటాయి. మనిషి శరీరం నుండి వెలువడే చెత్తమూత్రం మరియు ఇతర రకాల మురికి పదార్థాలను ఆహారంగా తీసుకుంటాయి. దీనితో పాటు ఇంట్లో కుళ్ళిన ఆహారాన్ని ఉంచితే ప్రేతాలు ఆకర్షించబడతాయి. అందువల్ల ఇంట్లో పాడైపోయిన ఆహారాన్ని ఎక్కువ కాలం ఉంచకూడదు. ఇంటి లోపలి నుండి మలమూత్రాలను తొలగించడం చాలా అవసరం. దీని కారణంగానే అంటే వాటిని తొలగించకపోవడం వలన చెడు శక్తులు ఆకర్షించబడి ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అదే విధంగా ఇంట్లో ఉమ్మివేయడం అశుభంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇదే ప్రేతాల ఆహారం. ఇంట్లో ఉమ్మివేయడం వల్ల ప్రేతాలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. చాలామందికి ఇంట్లో ఉమ్మివేసే అలవాటు ఉంటుంది. ఇది శాస్త్రాల ప్రకారం చాలా తప్పుగా పరిగణించబడుతుంది. ఇంటిని భూతప్రేతాల నుండి విముక్తంగా ఉంచడానికి ఇంటి శుభ్రతపై శ్రద్ధ వహించడం చాలా అవసరం. ఇంట్లో వస్తువులు ఇక్కడ అక్కడ చెల్లాచెదురుగా పడి ఉంటాయి. అటువంటి ఇంట్లోకి భూతప్రేతాలు వచ్చి ఆహారం తీసుకుంటాయి. దీనివల్ల ఇంటి వాతావరణం పూర్తిగా చెడిపోతుంది మరియు అక్కడ ప్రతికూల విషయాలు జరుగుతాయి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదు. భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఏ ఇంట్లో వ్రతాలు, ఉపవాసాలు, దానధర్మాలు, పూజలు వంటి ధార్మిక కార్యాలు చేయరో అటువంటి ఇళ్లలో భూతప్రేతాలు నివసిస్తాయి. ఏ ఇంట్లో స్త్రీలు ఎక్కువసేపు నిద్రపోతారో, భర్తను మరియు పెద్దలను అవమానిస్తారో అటువంటి ఇళ్లలో కూడా భూతప్రేతాలు నివసిస్తాయి. ఏ ఇంట్లో పురుషులు పరాయి స్త్రీలతో సంబంధాలు కలిగ ఉంటారో అటువంటి ఇళ్లలో కూడా భూతప్రేతాలు నివసిస్తాయి. ఏ ఇంట్లో ప్రజలు స్నానం చేయకుండా భోజనం చేస్తారో లేదా స్నానం చేయరో, స్నానం చేయకుండా పూజలు మరియు ధార్మిక కార్యాలు చేస్తారో అటువంటి ఇళ్ల నుండి దేవతలు వెళ్లిపోయి అక్కడ భూతప్రేతాలు నివసించడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు మిత్రులారా, ఇంట్లో భూతప్రేతాలు ఉన్నాయనడానికి సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. భగవంతుడైన శ్రీకృష్ణుడి ప్రకారం ఆకలి మరియు కోరికలతో వ్యాకులపడి ప్రేతయోనిని పొందిన మరణించిన బంధువులు వారివారి ఇళ్లలోకే ప్రవేశిస్తారు. వారు వాయురూపంలో ఉంటారు కాబట్టి మనుషులకు కనిపించరు. వారు వాయురూపంలోనే తమ బంధువుల శరీరంలోకి ప్రవేశించి వారికి వివిధ రకాల కలలను కలిగస్తారు. శ్రీకృష్ణుడు అంటాడు, మరణించిన వ్యక్తి ప్రేతంగా మారి తన భార్య, కుమారుడు మరియు తన బంధువుల శరీరంలోకి ప్రవేశిస్తాడు. కలలో గుర్రాలు, ఏనుగులు లేదా ఎద్దులు కోపంతో దాడి చేస్తున్నట్లు కనిపిస్తే వారి ఇంట్లో భూతప్రేతాల నివాసం ఉందని అర్థం.
ఎవరైనా నిద్రలేచినప్పుడు తమను తాము మంచం మీద వ్యతిరేక దిశలో పడుకున్నట్లు చూసుకుంటే, అంటే నిద్రపోయేటప్పుడు వారు నిటారుగా పడుకున్నా, లేచినప్పుడు వారి తల మరోవైపు ఉంటే వారు తమ ఇంట్లో భూతప్రేతాల సమస్య ఉందని అర్థం చేసుకోవాలి. ఎవరైనా తమను తాము గొలుసులతో బంధించబడినట్లు చూసినా లేదా వారి మరణించిన పూర్వీకులు మురికి బట్టలలో కనిపించినా లేదా వారి పూర్వీకులు ఇతరుల ఆహారాన్ని దొంగలించి పారిపోతున్నట్లు కనిపించినా లేదా వారు తమ బంధువును ఆకలితో కొడుతున్నట్లు చూసినా వారి మరణించిన బంధువు ప్రేతయోనిని పొందారని మరియు వారి ఇంట్లోనే నివసిస్తున్నారని అర్థం చేసుకోవాలి. కలలో ఆవు, ఎద్దు, పక్షి, గుర్రం వంటి జంతువులు మనిషి భాషలో మాట్లాడుతున్నట్లు కనిపిస్తే మీ మరణించిన బంధువులు ప్రేతయోనిలోకి వెళ్లి మీ ఇంట్లోనే నివసిస్తున్నారని అర్థం. ఇంట్లో పదే పదే కష్టాలు వస్తుంటే, డబ్బు అనూహ్యంగా నష్టపోతుంటే, ఇంటి సభ్యులు అనూహ్యంగా అనారోగ్యానికి గురవుతుంటే ఇది చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఇంట్లో భూతప్రేతాలు ఉన్నాయనే సంకేతం లభిస్తుంది. దీనితో పాటు ఇంట్లో అకారణంగా రంధ్రాలు లేదా బిలాలు ఏర్పడితే ఇంట్లో భూతప్రేతాల సమస్య ఉందని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లోకి గబ్బిలాలు మరియు పావురాలు పదే పదే వచ్చి కూర్చుంటే అది చాలా అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ సంకేతం మీ ఇంట్లో చెడు శక్తి నివాసం ఉందని సూచిస్తుంది. మీకు అటువంటి సంకేతాలు కనిపిస్తే మీరు వెంటనే దానికి పరిహార చర్యలు చేపట్టాలి. దీనితో పాటు మీ ఇంట్లో సాలెగూళ్ళు పదే పదే ఏర్పడుతుంటే, ఎంత శుభ్రం చేసినా సాలెగూళ్ళు మళ్లీ మళ్లీ ఏర్పడుతుంటే ఇది కూడా అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీనివల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం లేదని మరియు మీ ఇంట్లో సానుకూల శక్తి కూడా లేదని తెలుస్తుంది. మీ ఇల్లు ప్రతికూల శక్తితో నిండి ఉంది. దీనిని వెంటనే దూరం చేయడానికి మీరు పరిహార చర్యలు చేపట్టాలి, లేకపోతే మీరు దాని చెడు ప్రభావాన్ని చూడవలసి రావచ్చు. భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఎవరికైనా అటువంటి సంకేతాలు కనిపిస్తే ఆ వ్యక్తి భూతప్రేతాల సమస్యను దూరం చేసుకోవడానికి గంగా నదిలో స్నానం చేయాలి మరియు రావి చెట్టుకు నీరు పోయాలి. ఇంట్లో హోమం చేసి గరుడ పురాణాన్ని పఠించాలి. దీనితో పాటు ఇంటి నుండి భూతప్రేతాలను దూరం చేయడానికి ప్రతిరోజూ ఇంట్లో తులసి ఆకులతో గంగాజలాన్ని చల్లాలి. దీనివల్ల ఇంట్లో సానుకూల శక్తి ఏర్పడుతుంది మరియు ప్రతికూల శక్తి ఇంటి నుండి బయటకు వెరిగిపోతుంది. కాబట్టి అటువంటి సంకేతాలు కనిపిస్తే వ్యక్తి ఈ పరిహార చర్యలను తప్పనిసరిగా చేపట్టాలి. కాబట్టి మిత్రులారా, భూతప్రేతాలు ఉన్న ఇంట్లో కనిపించే కొన్ని సంకేతాలు ఇవి. ఈనాటి వీడియోలో ఇంతే. దయచేసి లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానెల్కు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ కొత్త వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.